హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక చిన్న వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. మా స్కూల్లో ఉండే సరస్వతి విగ్రహం అన్నమాట. ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి అమ్మవారికి నేను శారీని కట్టించాలనుకున్నాను. అందుకోసమని శారీని తీసుకుని వెళ్ళి కట్టించడం జరుగుతుంది. మా అక్కడ కట్టించడం జరుగుతుంది. ఆ లోపల మనం సరస్వతీదేవి గురించి తెలుసుకుందాం. జ్ఞానానికి దేవి సరస్వతీదేవి. విద్య, జ్ఞానం, కళలు, సంగీతం, వేదాలు, సత్యం, జ్ఞానం అనే గుణాలను ప్రసాదించే దేవతగా భావించబడుతుంది. ఆకృతి తెల్లని వస్త్రాలు ధరించి కమలంపై లేదా హంసపై కూర్చొని ఉంటారు. చేతుల్లో వీణ, పుస్తకం, మాల, కమలము ఉంటాయి. హంస ఆమె ఆమె వాహనం. అది వివేకానికి సూచన. వసంత పంచమి వసంత పంచమి సరస్వతి పూజ ప్రత్యేకంగా విద్యార్థులు జరుపుకుంటారు. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించే శుభదినం. మంత్రం: విద్యార్థులు చదువు మొదలు పెట్టే ముందు సరస్వతి వందనం చేస్తారు. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పురాణాలలో ప్రాముఖ్యత: బ్రహ్మదేవుని సహధర్మచారిణి సరస్వతి అమ్మవారు. వేదాలు, శాస్త్రాలు ఆమె శక్తితో వెలువడాయని నమ్మకం. సరస్వతి అమ్మవారిని పూజించడం వలన విద్య, జ్ఞానం, మంచి బుద్ధి, కళ, ప్రతిభ లభిస్తాయని విశ్వాసం. మనం ఒక చిన్న కథను చెప్పుకుందాం. సరస్వతి అమ్మవారి కథ. ఒకసారి బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని సృష్టించాడు. కానీ ఆ సృష్టి మొత్తం నిశ్శబ్దంగా కదలిక లేని స్థితిలో ఉంది. ఎక్కడ సంగీతం లేదు, మాటలు లేవు, జ్ఞానం లేదు. అప్పుడు బ్రహ్మదేవుడు తన హృదయం నుండి ఒక దేవిని సృష్టించాడు. ఆమె చేతిలో వీణ, పుస్తకం, జపమాల, కమలము పట్టుకొని ప్రత్యక్షమైంది. ఆమె సరస్వతీదేవి. ఆమె వీణను వాయించగానే ప్రకృతికి శబ్దం, సంగీతం, కదలికలు వచ్చాయి. జీవులు మాట్లాడడం మొదలుపెట్టాయి. వేదాలు, శాస్త్రాలు, జ్ఞానం అన్నీ ఆమె కరుణతోనే పుట్టుకొచ్చాయి. అందుకే సరస్వతీదేవిని విద్య, సంగీతం, కళలు, జ్ఞానం ప్రసాదించే దేవతగా పూజిస్తారు. విద్యార్థులు చదువు మొదలుపెట్టే ముందు ఆమెను వందనం చేసుకుంటారు. జ్ఞానం లేకపోతే జీవితం అసంపూర్ణం. విద్య, జ్ఞానం మనకు వెలుగునిస్తాయి. సరస్వతి అమ్మవారి గురించి తెలుసుకున్నాం కదా. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే like and share and comment. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే కొంచెం మాకు లైక్స్ చేశారనుకోండి, ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకొన్ని వీడియోలు తీయడానికి అవకాశం ఉంటుంది. Please like and share, comment.